నాల్గవ రోజు సాక్షాత్తు ఆ నాలుగవ రోజున సప్తమి తిథి మహాగణపతి అధిష్టాన దైవం.
హ్మ్. ఓకే. ఆ!
ఈ మహాగణపతి వంశపారపర్యంగా వస్తున్నటువంటి దోషములను తొలగిస్తాడు.
ఓకే. అంటే ఇప్పుడు పితృదోషాలు ఇలాంటివి అంటాయి అంటారు కదా గురుగారు.
మొత్తం సర్పబాధలు, పితృదోషాలు, రుణబాధలు, ఈ దోషాలన్నీ కూడా సప్తమి తిథి రోజున తొలగిస్తాడు.
ఓకే. అన్ని రకాల. ఓకే. ఆ! ఓకే. ఆ!
ఈ మహాగణపతి సప్తమి తిథి రోజున సూర్యబింబంలో ఉంటాడట.
ఓహో! ఆ!
అందుకే సప్తమి తిథి రోజున సూర్యుడి లోపల గణపతిని చూసి ఆరాధించమని ప్రత్యేకంగా చెప్పబడింది శాస్త్రం.
ఆ! ఓకే. అంటే సూర్యుడిని చూస్తూ మనము పూజ చేయాలి.
సూర్యబింబం లోపల గణపతి ఉన్నాడు, ఈ గణపతి మనల్ని అనుగ్రహిస్తున్నాడు అనుకుంటూ సూర్యబింబములో గణపతిని చూసి ఆరాధించాలి.
ఓకే. చూస్తూ ఉంటారు. ఓకే. ఆ! ఓకే. ఓకే.
అలానే ఆ సూర్యనారాయణ స్వామిలో ఉన్న గణపతికి ఒక రాగి చెంబులో గంధము, పసుపు, కుంకుమ, తర్వాత కొంచెం నువ్వులు, గరిక, జిల్లేడు ఆకులు లేదా జిల్లేడు పువ్వులు వేసి చక్కగా ఆ సూర్యనారాయణ స్వామి లోపల ఉన్నటువంటి గణపతిని మనము ఆరాధిస్తూ తర్పణంగా విడిచిపెట్టాలి.
హ్మ్. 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 ఓకే. ఆ!
ఇలా చేస్తే వాళ్లకు సంక్రమిస్తున్నటువంటి సర్వ దో దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
అది. అంటే అన్ని రకాల సమస్యలకి అది. హ్మ్.
పరిష్కారం. ఈయన మహాగణపతి.
ఓకే. ఓకే.